First ever factory outlet, Chandanagar, Mukunda Jewelers. Opening soon. No making charges.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అనుపమ అడుప. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి అనుపమ గారు.
నమస్తే అండి.
సర్పదోషం, ఈ మధ్య కాలంలో పితృదోషాలు, ఈ సర్పదోషాలు రకరకాలుగా వింటూ ఉన్నాం. కాల సర్పదోషం అని ఇంకా రకరకాలుగా.
అవును.
అసలు ఈ సర్పదోషం అనేది నిజంగా ఉందా? కొంతమంది చెప్తూ ఉంటారు ఈ సర్పదోషం ఇదంతా ఏం ఉండదు, అట్లా భయపడాల్సిన అవసరం ఏమీ లేదు అని చెప్పి. కొంతమంది మాత్రం సర్పదోషం ఉంటుంది, అది కనుక ఉంటే సంతానానికి ఇబ్బంది అవుతుంది, రకరకాలుగా ఇబ్బంది అవుతుంది, మనం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది ఫ్యూచర్లో వివాహ అనంతరం అని చెప్పి అంటూ ఉంటారు.
అవును. అవును.
అసలు ఏంటి సర్పదోషం ఉందా?
ఆహ్, సర్పదోషం ఉందా అంటే ఉంది అని చెప్పాలి. ఎందువల్ల అంటే ఆహ్, కొద్దిగా మనం హిస్టరీలోకి వెళ్తే గనక ఆహ్, ఆహ్, మనుషులు భూమి పైన ఉండేదానికంటే మొదలు కూడా సర్పాలు ఉండేవట. ఇది మనము గూగుల్‌లో కూడా చెక్ చేసుకుంటే అసలు
అవును, మనకు పురాణాల్లో కూడా చాలా విషయాల్లో ఉన్నాయి.
వివరించిన విషయాలు తెలిసినవి కదా! ఎందుకంటే మనకి శివుడిని క కంపేర్ చేసి చూసుకున్నా కూడా ఆయన మెడలో సర్పం వేసుకునే ఉంటారు.
అవును,
విష్ణుమూర్తి అనంత శేషుడి పైన నిద్రిస్తూ ఉంటారు క్షీర సముద్రంలో.
నిద్రిస్తుంది.
సముద్ర మంథనం జరిగినప్పుడు కూడా మనం అక్కడ సర్పాన్ని చూసుకున్నట్లయితే వాసుకిని రోప్ లాగా వాడారు కాబట్టి సర్పాలు ఉన్నాయి, సర్పదోషం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుంది.
అవును.
అయి- అయితే ఇక్కడ మనకి హిస్టరీ ప్రకారం ఏంటంటే మానవులకి సర్పల సర్పంకి ఆ జాతికి సంబంధించినప్పుడు కొద్దిగా యుద్ధ వాతావరణం జరిగినప్పుడు అప్పటి నుంచి కూడా కొద్దిపాటిగా ఆ కాన్ఫ్లిక్ట్ వైరల్ రైవల్స్ అనేవి కొద్దిగా కనిపిస్తూ ఉన్నాయన్నమాట.
ఓకే.
సో మనకి ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ తొంభై ఐదు శాతం పర్సన్స్కి మనుషులకి సర్పదోషం ఉంటుంది. ఈ సర్పదోషంలో కూడా మనకి మళ్ళీ టూ టైప్స్ ఉంటాయి.
ఓకే.
సర్పదోషం ఒకటి ఉంటుంది, నాగదోషం ఒకటి ఉంది. ఇప్పుడు మీరు కాలసర్పదోషం అన్నారు. కాలసర్పదోషం అంటే ఏంటంటే బేసికల్గా మనకి జ్యోతిష శాస్త్ర క్లాసిక్స్లో ఎక్కడ కూడా కాలసర్పదోషం అని చెప్పి మెన్షన్ చేయలేదు. దానికి వేరే పేరు ఉంటుంది అన్నమాట.
ఏంటండి అది?
నాభస యోగం అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇప్పుడు నాభస యోగం అంటే ఏంటంటే ఈ గ్రహాలన్నీ కూడా రాహుకేతు యాక్సెస్లోకి వచ్చి ఆ గ్రిప్లో ఉండడం అనమాట.
ఆహా.
అంటే అన్ని గ్రహాలు ఇప్పుడు ఒకవైపు రాహు కేతు వన్ ఎయిటీ డిగ్రీస్ డిఫరెన్స్లో ఉంటాయి. సో ఒక కంప్లీట్ ఒక లెఫ్ట్ సైడ్కి కానివ్వండి, లేకపోతే కంప్లీట్ ఒక రైట్ సైడ్కి కానివ్వండి, అన్ని గ్రహాలు వచ్చి అక్కడ చేరినప్పుడు ఏమవుతుందంటే ఈ రాహుకేతు కూడా మనకి సర్పగ్రహాల కిందకే మనం కన్సిడర్ చేస్తాం కాబట్టి ఆ గ్రహాల గ్రిప్లోకి వచ్చేసినట్టు అనమాట. సో దాన్ని చాలా మంది ఏంటంటే కాలసర్ప దో- దోషం అన్నట్టు కూడా చెప్తూ ఉంటారు.
అంటే ఈ సర్పదోషాలు గ్రహాల ప్రభావం వల్ల వచ్చేదేనా?
ఎస్, రాహుకేతు మెయిన్ మనకి రా- ఇంపాక్ట్ ఎక్కువ క్రియేట్ చేసేది అనమాట. అది ఏ రకమైన సర్పదోషమైనా సరే అవ్వని అవ్వనివ్వండి.
ఓకే. కానీ చాలా మంది ఎక్కువగా పాముల్ని చంపిన వాళ్ళకి వాళ్ళ ఫాదరు, వాళ్ళ తాతలు అలా పాములు ఎక్కువగా చంపితే దోషం వస్తుంది ఇలా అంటారు. అదంతా ట్రాషా?
అ- అది ఖచ్చితంగా అక్కడి నుంచే వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ జనరేషనల్ కర్సెస్ అన్నీ కూడా మనకి సడన్ గా ఏదో మనం పుట్టిన వెంటనే మనం వెళ్ళి అమ్మ త- కడుపులో నుంచి బయటికి రాగానే మనం వెళ్ళి పాములను చంపం కదా.
ఓకే. అవును.
సో ఇది మన జనరేషన్స్ ఎవరైతే చేసున్నారో వాళ్ళ త్రూగా మనకి ఇది వంశపారపర్యంగా వచ్చే కర్సెస్ అన్నమాట ఇవన్నీ కూడా.
ఓకే ఓకే
సో ఇప్పుడు తెలియకుండా అప్పట్లో ఇంత డెవలప్మెంట్ లేదు.
హ్మ్.
ఆ, చాలా మట్టుకు విలేజెస్ లో ఓపెన్
ఏరియా.
ఫారెస్ట్ అవి ఇవి ఉండేవి కాబట్టి సర్పాలు ఎక్కువ ఉండేవి, సర్ప ఆ, పుట్టలు ఎక్కువ ఉండేవి, నా పాము పుట్టలు ఎక్కువ ఉండేవి.
అవును.
తెలియకుండా పాము గుడ్లని పాడు చేసేయడము, డిస్ట్రాయ్ చేసేయడము, లేకపోతే చిన్న చిన్న పాము పిల్లలని డిస్ట్రాయ్ చేసేయడము, దీనివల్ల తెలియకుండా కొన్ని పొరపాట్లు, తెలిసి కొన్ని పొరపాట్లు చేయడం వల్ల కూడా కొద్దిపాటిగా ఆ దోషం కిందికి కన్సిడరేషన్లోకి మనకి చార్ట్ చూస్తే తెలుస్తుంది అనమాట.
ఇంకొక విషయం ఈ మధ్య కాలంలో ఎక్కువగా వింటున్నాం, లేడీస్కి నెలసరి వచ్చిన సమయంలో యూజ్ చేసే ప్యాడ్స్ని కూడా అంటే ఎక్కడ పడితే అక్కడ వేయటం వల్ల అలా కూడా ఈ సర్పదోషం వచ్చే అవకాశం, అది వాస్తవమా?
ఎస్, అది వాస్తవమే. ఎందుకంటే మనకి పూర్వము ఇంత ఫెసిలిటీస్ ఉండేవి కాదు.
హ్మ్.
సో వాళ్ళు ఆ- ఆ- ఆ క్లాత్ ఎక్కడ పడితే అక్కడ పాడేయడము, లేకపోతే తెలిసి తెలియక అక్కడ పాము దాటేసి వెళ్ళిపోవడము, ఆ, లేకపోతే పాము పుట్టల దగ్గర పాడేయడము.
హ్మ్.
ఎందుకంటే అప్పుడు మొత్తం కూడా ఇట్లా కాంక్రీట్ రోడ్స్ ఉండేవి కావు కదా. సో ఆ మట్టి వాతావరణం ఉండేది కాబట్టి చిన్న చిన్న చీమలు ఏర్పరచుకున్న పుట్టలు కాస్త పాము పుట్టలు అయిపోయినట్టు మనకు తెలుసు కాబట్టి ఇవన్నీ కూడా కొన్ని కన్సిడరేషన్స్లోకి ఉండే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకంటే పాములకి ఒక మిస్టికల్ పవర్ ఉంటుంది, సూపర్ న్యాచురల్ పవర్స్ ఎక్కువ ఉంటాయి.
ఓకే.
సో ఇది మ- ఆ- మన మానవ శక్తికి అతీతంగా ఉంటాయి వీటి శక్తి.
హ్మ్.
సో ఖచ్చితంగా దాని యొక్క ఎఫెక్ట్స్ కూడా మన పైన ఆ- అదే తీవ్ర స్థాయిలో కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో ఇది మనకి జన్మజాతకంలో క్లియర్గా రాహుకేతు ప్లేస్మెంట్స్ని బట్టి మనకి తెలుస్తూ ఉంటుంది.
హ్మ్.
అయితే ఇప్పుడు మీరు సర్పదోషం అని చెప్పేసి అన్నారు.
అవును.
ఇప్పుడు సర్పదోషంకి సర్ప ఇప్పుడు సర్పదోషము నాగదోషం అని ఎందుకు డిఫరెన్సియేషన్లోకి వచ్చింది అని అంటే ఆ, మనకి కశ్యప ముని థర్టీన్ మెంబర్స్ లేడీస్ని మ్యారేజ్ చేసుకున్నారు మన పు పురాతన స్టోరీస్ ప్రకారం చూసుకుంటే.
హ్మ్. ఓకే. పురాణాల ప్రకారం. హ్మ్.
సో అప్పుడు కశ్యప ముని మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఒక్కొక్క స్పీషీస్ ఒక్కొక్కలాగా పుట్టారనమాట. అంటే ఒక్కొక్క యోనిలో నుంచి ఒక్కొక్క లైఫ్ వచ్చింది.
హ్మ్.
సో అలా ఈ ఈయన కద్రుమాత అని చెప్పేసి ఇంకొక ఆవిడ్ని కూడా మ్యారేజ్ చేసుకున్నారు. కద్రుమాతకి ఆ, పుట్టిన సంతానము వెయ్యి ఎగ్స్ పెడుతుంది అనమాట ఆవిడ.
ఓకే.
ఆ వెయ్యి ఎగ్స్ మనకి ఆ, సర్పాల కిందికి కన్సిడరేషన్లోకి వచ్చాయి.
హ్మ్.
దాంట్లో కొన్ని ఆ, దేవతా సర్పాలు అయ్యాయి, కొన్ని మనకి పాతాళ పాతాళంలో ఉండే సర్పాల లాగా కూడా మారారనమాట. సో అంటే ఎక్కువ పాయిజన్ ఇచ్చే సర్పాలు ఒకలాగా ఉంటాయి, దేవతా సర్పాలు ఏంటంటే కొద్దిగా అంత ఇంటెన్సిటీ ఉండదు, సుపీరియర్ క్వాలిటీ ఇన్ఫీరియర్ క్వాలిటీ లాగా ఉండేవన్నమాట.
హ్మ్.
ఓకే.
సో మనకి జన్మజాతకంలో కూడా నాగదోషము సర్పదోషం అని వేరియేషన్ చేయడం కూడా మనకి కొద్దిపాటిగా ఈ సర్పాల క్వాలిటీని బట్టే మనకి డిఫరెన్సియేషన్లోకి వస్తుంది.
హ్మ్.
ఇదంతా కూడా మనకి క్లాసిక్స్ బృహత్ పరాశర హోరా శాస్త్రంలో మెన్షన్ చేసి ఉంది. ఫస్ట్ మనము కర్సెస్ గురించి మాట్లాడుకుంటే ఆ పర్టిక్యులర్ చాప్టర్ ఓపెన్ చేస్తే స్పెసిఫిక్గా నాగదోషాల గురించే ఫస్ట్ మెన్షన్ చేసి ఉంటుంది.
హ్మ్. ఓకే.
పితృశాపాలు ఇవన్నీ కూడా తర్వాత, ఫస్ట్ వచ్చేది సర్పదోషాల గురించే మెన్షన్ చేసి ఉంటుంది.
ఆ!
అంటే అంత ఇంపార్టెన్స్ అన్నమాట సర్పాలకి.
ఓకే.
మనకు తెలియకుండానే మనం కొన్ని హార్మ్ చేసేస్తూ ఉంటాం.
అవును.
పాములను చంపినంత మాత్రాన కూడా సర్పదోషం రావాలని రూల్ లేదు.
హ్మ్.
మనము ఏ మూగజీవిని హింసించినా సరే అది మన చార్ట్లో కనిపించేస్తూ ఉంటుంది. సో వీలైనంత మట్టుకు కొద్దిగా మనము చీమలకి గోవులకి కొద్దిగా మనకు తోచినంత సహాయం మనం చేసుకుంటూ వస్తూ ఉంటే కొద్ది కొద్ది పాటిగా నలిఫై అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
హ్మ్. ఆ! ఓకే. అంటే మూగజీవులకి మనం సేవ చేసుకోవాలి ఏదో రకంగా. వాటికి ఆహారం పెట్టడమే కానియొచ్చు, ఏదో రకంగా సేవ చేస్తూ ఉండాలి.
యా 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 సో ఈ ఈ సర్పదోషంకి వచ్చేసరికి ఏంటంటే ఎప్పుడైతే గురుగ్రహం కనుక గుళికతో కలిసి, గుళిక అంటే మనకి ఉపగ్రహం కిందికి వస్తుందన్నమాట. అది చాలా మంది కన్సిడరేషన్లోకి తీసుకోరు.
హ్మ్.
కాకపోతే గురువు కనుక గుళికతో కలిసి ఉండి ఆయన గురువు బాధక అధిపతి అవుతే కనుక షష్ట అష్ట వ్యయ స్థానాలలో కనుక ఆయన ప్రభావం ఉండి దానిపైన రాహు యొక్క వీక్షణ పడితే గనక ఖచ్చితంగా వీళ్ళ జన్మ జాతకంలో సర్పదోషం ఉందని చెప్పి చెప్పుకోవడానికి మనకి కాంబినేషన్స్ కనిపిస్తాయి.
హ్మ్. ఓకే.
సో ఇవే కాంబినేషన్స్ మళ్ళీ మనకి నవాంశలో కూడా చూసుకోవాలి. నవాంశలో చూసుకున్న తర్వాత మనకి ద్వాదశాంశ అని ఒక చార్ట్ ఉంటుంది, దాంట్లో కూడా చూసుకోవాలి.
హ్మ్.
అండ్ మిస్ఫార్చ్యూన్స్ త్రింశాంశ చార్ట్ అని చెప్పి ఒకటి ఉంటుంది అనమాట. ఇవన్నీ వర్గ చక్రాల కిందికి వస్తాయి.
ఆహా!
మనకి ఎంత డెప్త్లోకి వెళ్తుంటే మనకు అంత డెప్త్లో మనకి రిజల్ట్స్ కనిపిస్తూ ఉంటాయి.
హ్మ్.
సో ఇలా సర్పదోషం ఉన్న వాళ్ళు ఏంటంటే దగ్గరలో ఉన్న ఏ ఆలయంకైనా సరే వెళ్ళి అక్కడ సర్పదేవతకి ఆరాధన చేయించుకోవడము, సర్పబలి పూజ చేయించుకోవడము, సర్పసూక్త పారాయణం రెగ్యులర్గా చదువుకోవడం వల్ల కొద్దిపాటిగా దాని ఇంటెన్సిటీ తగ్గుతుంది.
హ్మ్. ఓకే. ఆహ్, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు కదా!
అవును,
దానివల్ల కూడా ఫలితం ఉంటుందా?
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవాలి. హెల్త్ బాగున్న వాళ్ళు ఉపవాసం ఉన్నా కూడా మంచిది. ప్రతి మంగళవారము ఒక దీక్షలాగా ఫార్టీ ఎయిట్ మంగళవారాలు చేసుకున్నా కూడా వీళ్ళకి కొద్దిపాటిగా రిజల్ట్ కనిపిస్తూ ఉంటుంది.
ఓకే. ఓకే.
అంటే స్పెసిఫిక్గా మనకి సర్పబలి పూజ కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ బెంగళూరులో చేస్తూ ఉంటారు.
హ్మ్.
అక్కడికి వెళ్ళి రెగ్యులర్గా పూజలు చేయించుకున్న, అంటే ఎవరి ఆర్థిక స్తోమతని బట్టి, మనం ఫోర్స్ చేయక్కర్లేదు, ఎవరి ఆర్థిక స్తోమతని బట్టి అక్కడికి వెళ్ళవలసిన వాళ్ళు ఉంటే వెళ్ళొచ్చు.
ఆ! హ్మ్.
లేదు ఇక్కడ మేము లోకల్లో చేయించుకుంటాము అని అనుకున్నా సరే సర్పబలి పూజ చేయించుకొని చిత్రకూట స్టోన్ తోటి విగ్రహం చేయించుకోవడం అనమాట. జంట నాగుల విగ్రహ ప్రతిష్టాపన చేయించుకొని, కొంతమంది ఏం చేస్తారంటే ఈ విగ్రహ ప్రతిష్టాపన చేసిన తర్వాత మళ్ళీ వెళ్ళి అభిషేకాలు అవి చేయరు.
హ్మ్. ఆ!
చేయించేసాము అయిపోయింది మా పని అయిపోయింది అని అనుకుంటారు. అలా కాదు, దానికి రెగ్యులర్గా మీరు పూజ చేస్తూ ఉంటూ ఉంటేనే అది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నల్లిఫై అవుతూ వస్తూ ఉంటుంది.
హ్మ్.
లేకపోతే ఆ ఇంటెన్సిటీ అట్లాగే ఉంటుంది అన్నమాట.
ఓకే. హ్మ్. ఇప్పుడు మామూలుగా సర్పదోషం గురించి మాట్లాడుకున్నామంటే ఎలా వస్తుంది? ఏంటి? అసలు ఈ సర్పదోషం ఉంది అని తెలవడానికి ఏమైనా సింప్టమ్స్ ఉంటాయా? మామూలుగా సర్పదోషం ఉంటే సంతానము ఆలస్యం అవటం ఇదొక్కటే ఎక్కువగా మాట్లాడతారు.
అవును,
ఇంకేమైనా రీజన్స్ మనకు కనిపిస్తుంటాయా?
ఫస్ట్ ఆ ఫ్యామిలీలో మగ సంతానం ఉండదు.
హ్మ్.
అందరు ఆడపిల్లలే పుడుతూ ఉంటారనమాట. మగ సంతానం అంటే వంశవృద్ధి జరగకపోవడం అక్కడ.
ఓకే. ఓకే.
అదొకటి కనిపిస్తూ ఉంటుంది. లేదా తీవ్ర స్థాయిలో ఉంటే పిల్లలు పుట్టకపోవడం, భార్యాభర్తల మధ్యలో గొడవలు బాగా అయిపోవడం, ఆహ్, ఆహ్, అంటే తీవ్ర స్థాయిలో అన్నమాట.
హ్మ్. ఓకే. ఓకే.
ఇంకా ఆహ్, ఒకరంటే ఒకరికి పడకపోవడం, ఒక ఎనిమిటీ లాగా వచ్చేయడం, ఇవి కనిపిస్తూ ఉంటాయి.
పడకపోవడం.
లేకపోతే ఫైనాన్షియల్ లాసెస్, ఒక మంచి ఫైనాన్షియల్ స్టేటస్లో ఉన్న వాళ్ళు సడన్గా పడిపోవడము, అప్పుల పాలైపోవడము, వాళ్ళకి తెలీదు ఎక్కడికి వెళ్తున్నా కూడా వాళ్ళకి ప్రాబ్లం ఏంటి అనేది ఐడెంటిఫికేషన్స్ కనిపించవు.
హ్మ్. హ్మ్. ఆ!
సో ఇలాంటివి హెల్త్ ప్రాబ్లమ్స్ రావడము, స్పెసిఫిక్గా స్కిన్ ఇన్ఫెక్షన్స్ రావడము, కళ్ళు దెబ్బ తిన తినడము, ఇలాంటివి మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
సర్పదోషం ఉంది అని అన్నప్పుడు ఐడెంటిఫై చేసుకునే ఫస్ట్ కీ ఇండికేషన్స్ ఇవి.
ఓకే. ఓకే. Thank you అండి. నిజంగా సర్పదోషం ఉంది అని నమ్మే వాళ్ళు ఉన్నారు, లేదు అనుకునే వాళ్ళు ఉన్నారు. కానీ దానివల్ల ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఎన్నో అంటే పూజలు చేయించుకొని ఫలితం లేక ఇబ్బంది పడుతూ, అంటే అసలు ఇది ఏంటి క్లారిటీ లేకుండా ఇప్పుడు మీరు చెప్పిన ఇబ్బందులు ఉండి ఏదో ఒకటి వాళ్ళకి తోచినట్టుగా చేసుకొని ఫలితం లేక ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళకి నిజంగా చాలా మంచి విధానాన్ని కూడా తెలియజేయడం జరిగింది. ధన్యవాదాలు.
నమస్తే.